Hi my dear friends, welcome to job updates in Telugu YouTube channel. Friends, మనకి టీసీఎస్ కంపెనీ నుంచి ఒక మంచి జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ప్రతి సంవత్సరం కూడా మనకి ఈ జాబ్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి కూడా ఈ నోటిఫికేషన్ అనేది మనకి రిలీజ్ చేశారు. అయితే ఈ నోటిఫికేషన్ ద్వారా మనకి మూడు రకాల ఉద్యోగాలను అయితే ప్రొవైడ్ చేశారు. ఇందులో శాలరీని బట్టి మూడు రకాలుగా డివైడ్ చేశారు. మనకి eleven point five lakhs per annum వరకు ఉంటే అది ప్రైమ్ అని, అలాగే సెవెన్ ల్యాక్స్ వరకు పర్ యానం ప్యాకేజ్ ఉంటే డిజిటల్ అని, అలాగే three point five three lakhs వరకు ప్యాకేజ్ అనేది ఉంటే దాన్ని నింజా అని మనకి ఉద్యోగాలను డివైడ్ చేయడం అనేది జరిగింది. సో ఇక్కడ మనకి ఈ రిక్రూట్మెంట్కి సంబంధించి వీళ్ళు ఒక టెస్ట్ అనేది కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఈ టెస్ట్లో వచ్చిన మార్కులను బేస్ చేసుకొని మీరు నింజానా డిజిటలా దేనికి సెలెక్ట్ అవుతారనేది వాళ్ళు మిమ్మల్ని సెలెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. ఇంతవరకు ఎవరైతే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి ఇలాంటి డైలీ జాబ్ అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా పొందడానికి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మనకి టీసీఎస్ కంపెనీ వారు ప్రతి సంవత్సరం కూడా ఈ నేషనల్ క్వాలిఫైయర్ టెస్ట్ అనే టెస్ట్ అనేది కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా కండక్ట్ చేస్తారు. అయితే దీని ద్వారా వేలల్లో ఉద్యోగాలను అయితే భర్తీ చేయడం అనేది జరుగుతుందన్నమాట. అయితే ఇందులో మనకి ప్రైమ్, డిజిటల్ మరియు నింజా అనే మూడు కేటగిరీల్లో ఉద్యోగాలను భర్తీ చేస్తారు. ఇందులో శాలరీస్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అలాగే ఈ ప్రైమ్, డిజిటల్, నింజా అనే వాళ్ళు ఈ మూడు కేటగిరీల్లో ఫ్రెషర్స్ని మాత్రమే వీళ్ళు సెలెక్ట్ చేసుకోవడం అనేది జరుగుతుంది. ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకపోయినా కూడా మీరు అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. ఓన్లీ ఫ్రెషర్స్కి మాత్రమే ఇది ఎక్స్పీరియన్స్ అనేది అవసరం లేదు. అయితే దీనికి ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే చూడండి, మనకి ఇక్కడ బీటెక్ కంప్లీట్ అయిన వాళ్ళు కానీ, బీఈ కంప్లీట్ అయిన వాళ్ళు కానీ, ఎంటెక్ కంప్లీట్ అయిన వాళ్ళు కానీ, ఎంఈ కానీ, అలాగే ఎంసీఏ కానీ, ఎంఎస్సి కానీ, ఎంఎస్ కానీ కంప్లీట్ చేస్తుంటారో వాళ్ళు అప్లికేషన్ పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. కొంతమంది మేము ఓపెన్లో డిగ్రీ చేసాం, మేము అప్లై చేసుకోవచ్చు, చాలా డౌట్స్ అనేవి ఉంటాయి. అన్నిటికీ కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీ అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇక అప్లికేషన్ ప్రాసెస్ విషయానికి వస్తే మనకి టీసీఎస్ అఫీషియల్ వెబ్సైట్లో మనకి ఇక్కడ చూడండి, టీసీఎస్ నెక్స్ట్ స్టెప్ పోర్టల్లోకి వెళ్ళి ఇక్కడ క్లిక్ here అని ఇచ్చారు కదా, దానిపైన క్లిక్ చేసి అప్లై చేసుకోవచ్చు. Don't worry, links అన్నీ కూడా నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు ప్రొవైడ్ చేస్తాను. అక్కడ నుంచి మీరు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఓకే, ఇక టెస్ట్ ఎలిజిబిలిటీస్ అనేవి ఫస్ట్ మనం చూద్దాం. టెస్ట్ ఎలిజిబిలిటీ ఏంటంటే మనకి ఇక్కడ పర్సంటేజ్ అనేది అడిగారు. మీకు గ్రాడ్యుయేషన్ ఇప్పుడు నేను కొన్ని క్వాలిఫికేషన్స్ అనేవి మీకు ఫస్ట్లో చెప్పాను కదా, ఆ క్వాలిఫికేషన్స్లో మీకు సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ అనేవి తప్పనిసరిగా ఉండాలి. ఒకవేళ మీకు గ్రేడ్ పాయింట్స్ అనేవి ఉంటే సిక్స్ పాయింట్స్ లేదా అంతకన్నా ఎక్కువ ఉంటేనే మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అంటే ఫస్ట్ క్లాస్లో మీరు పాస్ అయి ఉండాలి సింపుల్గా చెప్పాలంటే మీరు అప్లికేషన్ చేయాలంటే. ఇక హైయెస్ట్ క్వాలిఫికేషన్గా మనకి ఏమి ఇచ్చారు చూడండి, టీసీఎస్ ఈ national qualifier test is exclusively open for candidates from the batch of twenty twenty four with the following academic degrees అని ఇచ్చారు. సో ఈ డిగ్రీస్ ఉన్న వాళ్ళకి అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. హైయెస్ట్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు, don't worry అది. ఇక బ్యాక్లాగ్స్ విషయానికి వస్తే బ్యాక్లాగ్స్ అయితే మనకి ఇక్కడ అలో చేయడం అనేది లేదు, అది మీరు ఇక్కడ క్లియర్గా చూసుకోవాలి. ఇక ఎక్స్టెండెడ్ ఎడ్యుకేషన్ అంటే మీరు జాబ్లో జాయిన్ తర్వాత మేము చదువుకుంటామంటే అది కుదరదు, మీరు ఫుల్ టైం జాబ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది మాకు ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక ఎడ్యుకేషన్లో మీకు ఏమైనా బ్రేక్స్ అనేవి ఉంటే అవి ట్వంటీ ఫోర్ మంత్స్ అంటే రెండు సంవత్సరాలకు మించకుండా ఉండాలి అని మాకు ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక కోర్స్ టైప్స్ మనకి ఎవరైతే ఫుల్ టైం కోర్సులు మాత్రమే కన్సిడర్ చేసుకుంటారు, పార్ట్ టైం కానీ కరస్పాండెన్స్ కోర్సులు కానీ ఎవరైతే చేస్తుంటారో వాళ్ళని కన్సిడర్ చేసుకోరు. అలాగే ఓపెన్ స్కూలింగ్లో మనకి టెన్త్ కానీ ఇంటర్మీడియట్ కానీ ఓపెన్ స్కూలింగ్లో చేసి డిగ్రీస్ కానీ బీటెక్లు కానీ తప్పనిసరిగా మనకి నార్మల్గా చేసి ఉండాలి. అలాగే వాటిని మాత్రమే కన్సిడర్ చేసుకుంటారన్నమాట. ఇక వర్క్ ఎక్స్పీరియన్స్ విషయానికి వస్తే మీకు జీరో వర్క్ ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా మీరు అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. ఏజ్ విషయానికి వస్తే పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల మధ్యలో ఉన్న క్యాండిడేట్స్ అప్లికేషన్ అనేది పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక హైరింగ్ కేటగిరీస్ మనం ఫస్ట్లోనే దీని గురించి డిస్కస్ చేశాము. సో మనకి హైరింగ్ కేటగిరీస్ అనేవి మూడు రకాలుగా ఉంటాయి, ప్రైమ్ అని, డిజిటల్ అని మరియు నింజా అని. ఇది మీరు టెస్ట్లో ఏ విధంగా పర్ఫార్మెన్స్ అనేది ఇచ్చారు, మీకు వచ్చిన మార్కులను బేస్ చేసుకొని వీళ్ళు మిమ్మల్ని సెలెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ప్రైమ్కి, డిజిటల్కి, నింజాకి వాళ్ళే మిమ్మల్ని సెలెక్ట్ చేస్తారు అన్నమాట. ఓకే, నెక్స్ట్ ఇక టెస్ట్ ఫీచర్స్ విషయానికి వస్తే మనకి టెస్ట్ ఏ విధంగా ఉంటుందంటే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే సో చూడండి, టెస్ట్కి సంబంధించి మనకి ఇందులో ఫౌండేషన్ అని, అడ్వాన్స్డ్ అని రెండు పేపర్లు, రెండు సెక్షన్స్ అనేవి ఉంటాయి. తప్పనిసరిగా చూడండి, వైల్ ఆల్ ఎంకరేజ్డ్, అందరినీ కూడా ఈ రెండు టెస్టులు అటెంప్ట్ చేయండి అని మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. అలాగే అడ్వాన్స్డ్ సెక్షన్కి అయితే డిజిటల్ ప్రైమ్కి సరిపో డిజిటల్ ప్రైమ్ ఈ రెండింటికి అయితే ఓన్లీ అడ్వాన్స్డ్ మాత్రమే సరిపోతుంది, ఫౌండేషన్ అవసరం లేదు. బట్ మూడింటికి మీరు ఎలిజిబిలిటీ ఉండాలంటే ఫౌండేషన్ అండ్ అడ్వాన్స్డ్ రెండు కూడా మీరు అటెంప్ట్ చేయాల్సి ఉంటుందన్నమాట, రెండు పేపర్లు కూడా. ఓకే, నెక్స్ట్ ఈ టీసీఎస్ టెస్ట్ అనేది మనకి టెస్ట్ సెంటర్లో కండక్ట్ చేస్తారు. మనం ఆ ఇంటికాడ ఉండి మన ల్యాప్టాప్లో కానీ సిస్టంలో కానీ మన ఫోన్లో కానీ ఎగ్జామ్ రాయడానికి లేదు. టెస్ట్ సెంటర్కి వెళ్ళి అక్కడ టీసీఎస్ ఏదైతే కంపెనీ వాళ్ళది అక్కడ కొన్ని రిక్రూట్మెంట్స్ చేస్తుంటారు కదా, గవర్నమెంట్ జాబ్స్కి సంబంధించి కూడా కొన్ని టెస్ట్లు ఆన్లైన్ ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేస్తారు కదా, అలాంటి చోట్ల మీకు టెస్ట్ అనేది కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. మరి ఈ టెస్ట్ ప్యాటర్న్కి సంబంధించి ఫస్ట్ మనం ఫౌండేషన్ సెక్షన్ చూసుకున్నట్లయితే numerical ability, general ability, sorry verbal ability and reasoning ability మొత్తం మనకి సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ అనేవి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సెవెంటీ ఫైవ్ మనకి టైం అనేది ఇచ్చారు, సెవెంటీ ఫైవ్ మినిట్స్ టైం అనేది ఇవ్వడం జరిగింది. ఇక అడ్వాన్స్డ్ సెక్షన్ సంబంధించి advanced quantitative and reasoning ability twenty five minutes, advance coding ninety minutes. So total duration మనకి వన్ ట్వ వన్ నైంటీ మినిట్స్ అనేది పార్ట్ ఏ మరియు పార్ట్ బికి ఇవ్వడం అనేది జరిగిందన్నమాట. ఇక మీకు దీనికి సంబంధించి ప్రిపేర్ అవ్వాలి అంటే ఈ టీసీఎస్ టెస్ట్కి సంబంధించి సిలబస్కి వీళ్ళే మీకు క్లాసులు కూడా చెప్పడం అనేది జరుగుతుంది. అందులో మీరు ప్రిపరేషన్ ఏ విధంగా తీసుకోవాలంటే టీసీఎస్ లాంచ్ ప్యాడ్ అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ దీనికి సంబంధించిన కోచింగ్ అనేది కూడా మీకు ఫ్రీగా ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. సో అందులో మీరు ఫ్రీగా కోచింగ్ కూడా తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. మరి దీనికి సంబంధించి మనకి ఇంపార్టెంట్ డేట్స్ విషయానికి వస్తే మనకి ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ అనేవి ఆల్రెడీ స్టార్ట్ అవ్వడం జరిగింది. ఇక రిజిస్ట్రేషన్స్ ఎండ్ అవ్వడానికి లాస్ట్ డేట్ వచ్చి ఏప్రిల్ టెన్త్తో అప్లికేషన్స్ అనేవి క్లోజ్ అయిపోతాయి. ఆలోపే మీరు అప్లై అనేది చేసుకోవాలి, రిజిస్ట్రే రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. మనకి ఎగ్జామినేషన్ ఎప్పుడు కండక్ట్ చేస్తారంటే టెస్ట్ అనేది మనకి ఏప్రిల్ ఇరవై ఆరు ఫ్రైడే రోజున కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. అదే రోజున తప్పనిసరిగా వెళ్ళి కండక్ట్ చేస్తారు. ఇక మనకి ఇక్కడ రిజిస్టర్ here అనే బటన్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేసి మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక దీనికి సంబంధించి ఇంకా ఏమైనా మీకు డౌట్స్ అనేవి ఉంటే మనకి ఇక్కడ ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ ఎఫ్ఏక్యూస్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ ఎఫ్ఏక్యూస్లో మొత్తం మనకి మొత్తం ఇరవై రకాల డౌట్స్కి వాళ్ళు క్లారిఫికేషన్ అనేది ఇచ్చారు. అవన్నీ కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో ఏ ఇయర్లో మీరు పాస్ అయి ఉండాలి అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అయి ఉండాలి. ఏ ఏ కోర్సులు ఎలిజిబిలిటీ అంటే మనకి ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. అలాగే లాస్ట్ డేట్ ఎప్పుడు అంటే మనకి ఏప్రిల్ టెన్త్ అది ఆల్రెడీ మనకి తెలిసిందే. టెస్ట్ షెడ్యూల్ ఎప్పుడు అంటే మనకి ఏప్రిల్ ట్వంటీ సిక్స్న కండక్ట్ చేస్తారని మనం ఆల్రెడీ చూసాం. అలాగే టెస్ట్ టైమింగ్ అనేది మనకి వన్ నైంటీ మినిట్స్ ఉంటుంది అని మనం చూసుకున్నాం ఆల్రెడీ. అలాగే మై ఈ బీపీఎస్ are ఐటీలో మీరు దేంట్లో రిజిస్ట్రేషన్ అనేది అవ్వాలి my profile అంటే ఐటీలో అవ్వాలి మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. టెస్ట్ అనేది ఏ విధంగా కండక్ట్ చేస్తారంటే ఇన్ సెంటర్ మోడ్, అంటే మీరు ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళి అక్కడ టెస్ట్ అనేది మీరు అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది అని మాకు ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం అనేది జరిగింది. ఈ విధంగా మనకి మళ్ళీ ఇక్కడ మనకి ఎంసీక్యూస్ ఏవైతే ఉన్నాయో వాటిలో మీరు చూసుకోవచ్చు. ఒకవేళ కొంతమందికి గ్రేడ్ పాయింట్స్లో ఉండి పర్సంటేజ్లో మీకు ఏ విధంగా కన్వర్ట్ చేయాలో తెలియకపోతే మీ గ్రేడ్ పాయింట్స్ ఇంటూ మీ పర్సంటేజ్ ఇంటూ టెన్ వేస్తే మీ పర్సంటేజ్ అనేది రావడం అనేది జరుగుతుంది. ఆ విధంగా మీరు మీ పర్సంటేజ్ చూసుకొని వేయవలసి ఉంటుందన్నమాట. సో ఇక్కడ కొన్ని మళ్ళీ ఇవ్వడం జరిగింది ఎంసీక్యూస్, వాటిని క్లియర్గా చదువుకోండి. ఇక దీనికి సంబంధించి ఏదైనా మీకు అసిస్టెన్స్ కావాలంటే ఫోన్ నెంబర్ ఇక్కడ హెల్ప్ లైన్ డెస్క్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈమెయిల్ ఐడి కూడా ఇవ్వడం జరిగింది. దీనికి మీరు కాంటాక్ట్ అయ్యి మీ డౌట్స్ ఏమన్నా ఉంటే క్లియర్ చేసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి పూర్తి వివరాలు. మరిన్ని ఇలాంటి డైలీ జాబ్ అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా పొందడానికి మన JOB UPDATES TELUGU యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వాట్సాప్ ఛానల్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. అందులో ఎగ్జామినేషన్ డేట్స్ కానివ్వండి, గవర్నమెంట్ జాబ్ అప్డేట్స్ కానివ్వండి, దానికి సంబంధించిన సిలబస్ కానివ్వండి, అలాగే ఏవైనా అప్డేట్స్, హాల్ టికెట్స్ కానివ్వండి, రిజల్ట్స్ కానివ్వండి, ఇలా రిలీజ్ అయినప్పుడు మన ఛానల్ ద్వారా తెలియజేయడం అనేది జరుగుతుంది. సో మిస్ అవ్వకుండా పొందడానికి ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video. Have a nice day friends.